Praise the lord. ఆ రోజు చర్చిలో భోజనాలు జరిగాయి. భోజనం చేసి నా ప్లేటు కడుగుతూ ఉంటే ఒక సహోదరి వచ్చి తన ప్లేట్ నుంచి కూడా కడగమన్నారు. బాధేసింది. ప్లేట్లన్నీ కడిగి అక్కడ పెట్టేసి హాస్టల్కి బాధపడుతూ బయలుదేరాను. అప్పుడు ప్రభువు నన్ను అడిగాడు, ఎందుకు బాధపడుతున్నావు అన్నాడు. చూడు ప్రభు, ఆ సహోదరే నేను తిన్న ప్లేట్ కడగాలి కదా, తన ప్లేటు నాకు ఇచ్చి కడగమన్నావు, ఇది న్యాయమేనా అని అన్నాను. అప్పుడు ప్రభు అన్నాడు, నీ తల్లి తిన్న ప్లేట్ నీకు ఇచ్చి కడగమంటే కడగవా అన్నాడు. ఓ బంగారంగా కడుగుతాను అన్నాను. ఆ సహోదరి నీ తల్లి కంటే గొప్పది, ఎందుకంటే ఆ సహోదరిని నా స్వరక్తమిచ్చి కొన్నాను, ఆ సహోదరి తిన్న ప్లేట్ కడగడానికి నీకు అర్హతే లేదన్నాడు. ఒక్కసారి నేనేంటో నాకు అర్థమైంది. అప్పుడు ప్రభు అన్నాడు, నువ్వు కడిగింది ప్లేటేరా, నేను కడిగింది పాదాలే అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలకు సేవ చేయడం ఎంతో గొప్ప భాగ్యం.